ప్రతి సంవత్సరం స్టార్ హీరోస్ కుటుంబాల నుండి ఎవరో ఒకరు ఇండస్ట్రీకి పరిచయం అవుతూనే ఉంటారు. రీసెంట్ గానే మహేష్ బాబు అన్న రమేష్ బాబు కొడుకు Jayakrishna R X hundred fame Ajay Bhupathi డైరెక్షన్లో హీరోగా సినిమా స్టార్ట్ చేయగా ఇప్పుడు Ghattamaneni Family నుండి మరొకరు ఇండస్ట్రీకి ఎంట్రీ అవ్వబోతున్నారు. అయితే ఈసారి ఎంట్రీ అవ్వబోయేది హీరో కాదు, హీరోయిన్. మహేష్ బాబు అక్క మంజుల క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొన్ని సినిమాల్లో నటించి ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా కూడా సినిమాలు తీసింది. ఇక ఆమె కూతురు జాన్వీ స్వరూప్కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక రేంజ్లో హల్చలవుతుండగా మంజుల తన కూతుర్ని త్వరలోనే ఆ స్టార్ హీరో సినిమాతో హీరోయిన్ గా పరిచయం చేయబోతుందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. అయితే మంజుల కూతురు హీరోయిన్ గా ఎప్పుడు ఎంట్రీ ఇవ్వనుంది? నిజంగానే ఆ స్టార్ హీరో సినిమాల్లో జాన్వీ నటించబోతుందా? కృష్ణ గారి కూతురైన మంజుల సినిమాల్లో ఎందుకు ఎదగలేకపోయింది? హీరోయిన్ అవ్వాలి అనుకున్న మంజుల కెరియర్ తన తండ్రి వల్లే నాశనమైందా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఘట్టమనేని అభిమానులు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. Manjula Ghattamaneni ఈమె పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఎనిమిదిన తమిళనాడులోని చెన్నైలో Superstar Krishna ఇందిరాదేవిల దంపతులకి జన్మించింది. మంజులకి రమేష్ బాబు అనే ఒక అన్నయ్య, పద్మావతి అనే అక్క, మహేష్ బాబు అనే తమ్ముడు, ప్రియదర్శిని అనే చెల్లెలు కూడా ఉండగా మంజుల తన స్కూలింగ్ ని చెన్నైలోని సెయింట్ బేడీ సాంగ్ మరియు ఇండియన్ హెయిరీ సెకండరీ స్కూల్లో కంప్లీట్ చేసింది. అయితే ఆమె తన చిన్నతనంలో ఉన్నప్పుడే తండ్రి పెద్ద సూపర్ స్టార్ కావడంతో ఆమె కూడా తన తండ్రికి పెద్ద ఫన్ అయిపోయింది. అలాగే తన తండ్రిలాగే మంజులకు కూడా సినిమాల్లోకి వెళ్ళి పెద్ద స్టార్ అవ్వాలనే కోరిక పుట్టింది. అయితే కృష్ణ గారు ఎప్పుడూ సినిమా షూటింగ్స్లో ఫుల్ బిజీగా ఉండడంతో తల్లి ఇందిరాగారే పిల్లలందరి బాధ్యత చూసుకునేవారు. ఆ టైంలోనే కృష్ణ గారు విజయ నిర్మల గారితో సీక్రెట్గా రిలేషన్ని పెట్టుకుని కొంతకాలానికే ఆవిడను ఆయన పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ పెళ్లి తర్వాత కూడా ఆయన తన ఐదుగురు పిల్లల్ని అవాయిడ్ చేయకుండా వారితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడల్లా కృష్ణ గారు వాళ్ళందరినీ తనతో సినిమా లొకేషన్కి తీసుకెళ్లేవారు. అయితే మంజుల తన చదువు పూర్తయిన తర్వాత సినిమాల్లో హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యి ఆ విషయాన్ని కృష్ణ గారికి చెప్పగా అందుకు ఆయన కూడా ఓకే చెప్పగా మంజుల తన డిగ్రీ అయిపోగానే సినిమాల్లో యాక్ట్ చేయాలని అనుకుని ఇండస్ట్రీ గురించి పూర్తి విషయాలు తెలుసుకోవడం కోసం ఎవరి దగ్గరైనా పనిచేయాలనుకుంది. దాంతో కృష్ణ గారు తాను చేసే సినిమాలకి మంజులని అసిస్టెంట్ డైరెక్టర్గా రికమెండ్ చేశారు. అలా మంజుల కృష్ణ గారి కొన్ని సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయగా కృష్ణ గారు ఎంతటికీ ఆమె సినిమా చూ ఊసే ఎత్తకపోవడంతో ఒకరోజు కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి తనకి హీరోయిన్ అవ్వాలని ఉందని, తనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇంట్రెస్ట్ లేదని చెప్పేసింది. దాంతో ఆ టైంలో కృష్ణ గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు. ఇక ఆ తర్వాతి రోజే మంజుల తన టాలెంట్ ఏంటో తన తండ్రికి చూపించాలి అని ఒక ఫోటోషూట్ చేయించుకొని కృష్ణ గారికి చూపించగా తన కూతురికి సినిమాల మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో అనుకు అర్థం చేసుకున్న కృష్ణ గారు ఆ తర్వాత రోజే ఒక ప్రెస్ మీట్ పెట్టి తన కూతురు సినిమాల్లో నటించబోతుందని స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో మంజుల కోసం సినిమా ఆఫర్స్ ఎతుక్కుంటూ రావడం మొదలుపెట్టాయి. దాంతో కృష్ణ గారు మంజుల ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అవ్వగా కృష్ణ గారి అభిమానులు మాత్రం ఈ విషయంగా ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు లాంటి స్టార్ హీరోల ఫ్యామిలీల నుంచి వాళ్ళ కూతుర్లు ఎవరూ హీరోయిన్ గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వకపోగా తమ అభిమాన నటుడైన కృష్ణ గారి అమ్మాయి ఇప్పుడు సినిమా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి హీరోలతో క్లోజ్ గా ఉంటూ డాన్సులు చేస్తూ ముద్దులు పెడితే ఇతర హీరోల అభిమానులు తనని ట్రోల్ చేస్తారని రెండు రాష్ట్రాల్లో ఉన్న కృష్ణ గారి అభిమానులు నిరసనలు చేయడం మొదలుపెట్టారు. దాంతో కృష్ణ గారికి ఏం చేయాలో అర్థం కాక మళ్లీ మరో ప్రెస్ మీట్ పెట్టి తన కూతురు సినిమాల్లో నటించదని ప్రకటించారు. ఇక ఆ మాటతో మంజుల గారు ఎంతో కృంగిపోయి చిన్నప్పటి నుంచి తాను కన్న కలలు నాశనమయ్యాయి అని ఎంతో బాధపడగా సినిమాలు తప్ప ఇంకే ఫీల్డ్లో అయినా సరే నువ్వు సెటిల్ అవ్వు అని కృష్ణ గారు కూడా చెప్పడంతో తెలుగులో యాక్ట్ చేస్తేనే కదా ప్రాబ్లం, బాలీవుడ్లో చేస్తే ప్రాబ్లం ఉండదు కదా అని స్టడీస్ పేరు చెప్పి మంజుల ముంబైకి వెళ్ళి తన ఫ్రెండ్స్ సహాయంతో హిందీ మూవీస్లో ట్రై చేయాలనుకుంది. అయితే అక్కడి ఫ్రెండ్స్ సలహాతో మంజుల ముందు మోడలింగ్ నేర్చుకోవాలని ఫిక్స్ అయ్యి బాంబేలో బెస్ట్ మోడలింగ్ కంపెనీలో జాయిన్ అయ్యి చిన్న చిన్న బ్రాండ్స్కి మోడల్గా వర్క్ చేస్తూ సినిమా ఛాన్సుల కోసం ట్రై చేసింది. ఇక అప్పుడే ఈ విషయం కృష్ణ గారికి తెలియడంతో ఆయన మంజుల గారికి ఫోన్ చేసి హిందీ వాళ్ళతో వద్దు, కావాలంటే నిన్ను ఇక్కడే హీరోయిన్ని చేస్తాను అని చెప్పారు. దాంతో మంజుల ఎంతో ఆనందపడి మళ్లీ కృష్ణ గారి దగ్గరకు వచ్చేసింది. ఇక ఆమె రాగానే ఇచ్చిన మాట ప్రకారం కృష్ణ గారు అప్పటికే స్టార్ హీరోగా ఎదుగుతున్న నందమూరి బాలకృష్ణ సరసన తన కూతుర్ని లాంచ్ చేద్దామని డిసైడ్ అయ్యారు. అయితే ఈ న్యూస్ తెలిసి మళ్లీ కృష్ణ గారి అభిమానులు నిరసనలకు దిగుతూ నిలవ నల్లబట్టలు వేసుకుని పద్మాలయ స్టూడియో ముందు గుమ్మిగూడగా వారిలో కొంతమంది కిరోసిన్ డబ్బాలు పట్టుకుని మంజుల హీరోయిన్ అయితే మేం నిప్పంటించుకొని చనిపోతామని బెదిరించడంతో కృష్ణ గారు తన అభిమానుల కోసం మంజులని హీరోయిన్ చేయాలి అనే కోరికను పూర్తిగా చంపేసుకున్నారు. ఇక ఈ విషయంగా మంజుల చాలా సీరియస్ అవగా కుటుంబ సభ్యులు కూడా సినిమాపై ఆశల్ని చంపుకోమని మంజులతో చెప్పగా అసలు నేను ఏమవ్వాలో ఏమవ్వకూడదో చెప్పడానికి వాళ్ళెవరు, నేను ఆడపిల్లని కావడం వల్లే నా కోరికలు నా ఆలోచనలకి విలువ ఇవ్వకుండా నా ఆశల్ని చంపేస్తున్నారని చెప్పి ఆ రోజు నుండి ఆమె కృష్ణగారి అభిమానుల్ని ద్వేషిస్తూ వచ్చారు. అలా ఆమె సినిమాలని వదిలేసి బాధలో ఉన్నప్పుడే ఆమెకి ఒక పార్టీలో సంజయ్ స్వరూప్ని కలిసింది. ఆ రోజు ఇద్దరు చాలా క్లోజ్ అయిపోయి చిన్నగా డైలీ కలవడం స్టార్ట్ చేశారు. అలా మంజుల సంజయ్లు కొద్ది కాలంలోనే ప్రేమలో పడగా ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. అయితే మంజుల ఈ విషయంగా తమ ఇంట్లో చెప్పగానే స్వరూప్ది వేరే క్యాస్ట్ అవ్వడంతో ఆ పెళ్లి కృష్ణ గారు ఒప్పుకోలేదు. దాంతో అందరూ ఒప్పుకున్నప్పుడే పెళ్లి చేసుకుందామని ఇద్దరూ డిసైడ్ అయ్యి దాదాపు ఏడు సంవత్సరాలు వెయిట్ చేసి కృష్ణ గారిని ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. వీరికి జాన్వి అనే కూతురు కూడా ఉంది. కూతురు పుట్టాక మంజుల స్వరూప్లు ఇద్దరు యాక్టింగ్ చేస్తూ నాని, ఏం మాయ చేసావే, అర్జున్ రెడ్డి, జై భీమ్, ఆరెంజ్ కామ్ సినిమాల్లో నటించి పోకిరి, కవాస్ డైరీ, ఏం మాయ చేసేవే వంటి సినిమాలకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. ఇక ఆ తర్వాత మంజుల డైరెక్షన్ కూడా చేయాలని డిసైడ్ అయ్యి రెండు వేల పద్దెనిమిది సందీప్ కిషన్తో మనసుకు నచ్చింది అనే సినిమా తీసింది. అయితే ఈ సినిమా అంతగా ఆడకపోయినా అందులో మంజుల తన కూతురు జాన్వీని చైల్డ్ ఆర్టిస్ట్గా ఇంట్రడ్యూస్ చేసింది. ఆ తర్వాత తను చేయలేనిది తన కూతురితో అయినా చేయించాలని మంజుల తన కూతురికి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అండ్ డ్యాన్స్ నేర్పించింది. ఇక రీసెంట్గా మంజుల కూతురు జాన్వి తన పుట్టినరోజుని జరుపుకోగా మంజుల తన సోషల్ మీడియాలో తన కూతురి ఫోటోలు షేర్ చేస్తూ, నా జాన్వి చాలా స్పీడ్గా ఎదిగిపోయింది, త్వరలోనే ఆమె సినిమా అనే రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. జాన్వీకి అందంతో పాటు మంచి టాలెంట్ కూడా ఉంది, అది త్వరలోనే ప్రపంచం మొత్తం చూడబోతుంది అంటూ మంజుల ఒక పోస్ట్ పెట్టింది. దాంతో మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ జాన్వీను విష్ చేస్తూ ఆ పోస్ట్కు ఒక రేంజ్లో కామెంట్స్ పెట్టగా త్వరలోనే ఆమె హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందని, అది కూడా ఒక పెద్ద బ్యానర్లో ఒక స్టార్ హీరోతో చేసే హై బడ్జెట్ మూవీతో జాన్వీ హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందని ఇండస్ట్రీ వర్గాల టాక్. ఇదే జరిగితే ఘట్టమనేని కుటుంబం నుండి మొదటిసారి ఒక హీరోయిన్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినట్లవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.